ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో ఆల్కహాల్ సేవించటం అనేది ఒక హ్యాబిట్గా అందరికీ మారుతున్నది. కొంతమంది ప్రతిరోజు త్రాగుతుంటారు, తక్కువ మొత్తంలో త్రాగినా ఎక్కువ మొత్తంలో త్రాగినా. కొంతమంది వారానికి ఏదో వీకెండ్స్లోని పార్టీలు ఫంక్షన్లు అప్పుడు కానీ ఇట్లా తాగుతుంటారు. కొంతమందికి అది అలవాటుగా రోజు త్రాగేటప్పుడు ఈ తరచు ఆల్కహాల్ త్రాగేవారికి పోషక లోపం శరీరంలో ఎక్కువ వస్తుంది. దానికి రీజన్ ఏమిటంటే రెండు రకాలు. మొదటి రీజన్, ఆల్కహాల్ బాగా నిత్యం త్రాగే అలవాటు ఉన్నప్పుడు వాళ్ళు ఆల్కహాల్తో పాటు ఈవినింగ్ టైంలో తినే ఆహారాలు టేస్ట్గా ఉన్న ఆహారాలే తింటారు తప్ప ఆల్కహాల్తో పాటు ఫ్రూట్స్, సాలడ్స్, నట్స్, స్ప్రౌట్స్ ఇట్లాంటి ఎవడు తింటాడండి? తినబుద్ధి కాదు. అందుకని కారం కారం మసాలాలు ఉన్నాయి, నూనెలో వేపినవి, దేవినవి, మాడినవి, ఇట్లాంటివన్నీ నాన్ వెజ్లు, ఫ్రైలు ఇట్లాంటివన్నీ బాగా తింటూ తాగుతుంటారు. ఆ ఫుడ్ ద్వారా టేస్ట్ వస్తుంది కానీ పోషకాలు లోపల వెళ్ళవు. అందుకని పోషకాహార లోపం అనేది ఇక్కడ ఎక్కువ ఇట్లాంటి ఆహారాల ద్వారా వస్తుంది. ఇంకోటి ఇక్కడ రెండో నష్టం ఏంటంటే, ఇలా పోషకాలు లేని టేస్ట్ ఎక్కువ ఉండి బాగా వేపినవి దేవినవి తిన్నప్పుడు వీటిని క్లీన్ చేసుకోవటానికి బాడీకి ఎక్కువ పోషకాలు కావాలి. ప్లస్ రెండోది, ఆల్కహాల్ని బాడీ నుంచి తొలగించటానికి, ఆల్కహాల్ యొక్క డ్యామేజ్ నుంచి రక్షించటానికి లివర్కి డీటాక్సిఫికేషన్కి పోషకాలు మామూలు వారికంటే రెట్టింపు కావాలి. పైగా రెగ్యులర్ ఆల్కహాల్ తాగే వారికి ఉదయం పూటకొస్తా జ్యూసులో, ఫ్రూట్స్, సాలడ్స్ ఇట్లా మంచి ఆహారాలు తినే అలవాటు సహజంగా ఎక్కువ మందికి ఉండదు, కొద్ది మందికే ఉంటుంది. అటు ఆల్కహాల్ తాగటం మామూలే, ఇటు మంచి ఆహారాలు తీసుకోవటం కూడా చేస్తుంటారు. ఇతర దేశాల్లో ఎక్కువ జరుగుతుంది, కానీ మన దేశంలో అట్లా జరగదు. రెగ్యులర్ ఆల్కహాల్ తాగే అలవాటు ఉన్న వారికి మంచి ఆహారాలు తినే అలవాటు అసలు ఉండదు. మంచి ఆహారాలు బాగా తినేవారికి ఆల్కహాల్ అలవాటు అసలు ఉండని వాళ్ళు ఎక్కువ మంది కనపడుతుంటారు. అందుకని ఇట్లా స్పష్టంగా మనం చూడొచ్చు. కానీ సహజంగా వీరి శరీరానికి పోషకాలు ఉన్న ఆహారం మంచిగా వెళ్ళటల్లా, మంచి నచ్చట్లేదు కాబట్టి. పైగా ఆల్కహాల్ తాగటం వల్ల దాన్ని తొలగించి క్లియర్ చేయటానికి ఎక్కువ పోషకాలు కావాలి. మరి ఈ సిచ్యుయేషన్ ఎలాంటిదంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని తీసుకుంటే కొత్త క్యాపిటల్ వచ్చిన తర్వాత చూడండి, ఇన్కమ్ సోర్స్ లేదు, నిర్మాణానికి ఖర్చులు బాగా ఎక్కువ చేయాల్సి వస్తున్నది. ఆదాయం లేదు, ఖర్చులు ఎక్కువ. అందుకని మన రాష్ట్రం ఎట్లా అప్పుల పాలై ఇబ్బందిగా ఎక్కువ ఉందో అట్లాగే మన శరీరానికి కూడా అప్పుడు ఆల్కహాల్ తాగేవారికి పోషకాలు అందటల్లా, కానీ ఖర్చు చూస్తే బ్యాడ్ ఫుడ్ మరియు ఆల్కహాల్ని తొలగించడానికి రెట్టింపు పోషకాలు అవసరం. పోషకాలు లేవు, ఎక్కువ అవసరం. ఇలాంటి స్థితిలో శరీరానికి ఆల్కహాల్ చేసే డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది. ఆల్కహాల్ యొక్క డ్యామేజ్ నుంచి శరీరాన్ని రక్షించుకోవాలంటే కాస్త రెగ్యులర్గా మందు తాగే మందు బాబులకి ఒక మంచి ఆహారం ఒకటి ఉంది. అదే అన్నిటికంటే బెస్ట్గా నెంబర్ 1గా ఉపయోగపడే సోర్స్ స్ప్రౌట్స్. ఎండు విత్తనాల కంటే స్ప్రౌట్స్ ఎందుకు బెస్ట్ అంటే, ఎండు విత్తనాల్లో స్థూల పోషకాలు బాగా ఉంటాయి. అంటే ప్రోటీన్స్, ఫ్యాట్స్, కార్బోహైడ్రేట్స్, ఫైబర్ ఇవన్నీ బాగా ఉంటాయి.
కానీ సూక్ష్మ పోషకాలు ఎండు విత్తనాల్లో ఒక తక్కువ ఉంటాయి. ఈ నేచర్లో ఏ ఆహారంలో లేనన్ని సూక్ష్మ పోషకాలు ఒక స్ప్రౌట్స్లో ఉంటాయి. అట్లాగే స్థూల పోషకాలైన ఫైబర్ కానీ, ప్రోటీన్ కానీ, ఫ్యాట్ కానీ, కార్బోహైడ్రేట్స్ కానీ ఇవన్నీ కూడా మంచిగా స్ప్రౌట్స్లో లభిస్తాయి. ఆల్ ఇన్ వన్ లాగా ఉన్న ఒకే ఒక్క ఆహారం నేచర్లో స్ప్రౌట్స్. గింజకు మొక్క కట్టేసరికి అందులో ఏమవుతుందో తెలుసండి, తనలో ఉండే బీజం నీటిని తీసుకుని డివిజన్ అయి బయటికి రావడం స్టార్ట్ అవుతుంది. అందుకని బయటకు వచ్చిన మొక్కంతా పోషకాల గని, మైక్రో న్యూట్రియంట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా అందులో ఉంటాయి అన్నమాట. అందుకని లోపల గింజలో ఉండాల్సినంత ఉంది, బయటకు పొడవుగా వచ్చిందంతా బోనస్ లాగా వచ్చింది. అందుకని 2 ఎండు గింజలు is equal ఒక మొక్క వచ్చిన గింజకు సమానం అన్నమాట. అందుకని మందు తాగే అలవాటు ఉన్న వారికి స్ప్రౌట్స్ తీసుకుంటే ఏమవుతుంది, తక్కువలోనే డబుల్ పోషకాలు వచ్చేస్తాయి. అది లెక్క. ఇప్పుడు బాదం, జీడిపప్పు, పిస్తాలు తిన్నామనుకోండి, ఎంత ఉండాలో అన్నీ వచ్చినాయి పోషకాలు, అందులో ఉన్నాయి వస్తాయి. కానీ స్ప్రౌటింగ్ చేయటం వల్ల ఇక్కడ అందులో ఉన్నదానికి డబల్ అయిపోతున్నాయి. అందుకని తక్కువలో రెట్టింపు పోషకాలని ఒక రోజులో ఎక్కువ పొందటానికి అవకాశం కలిగించే మొలకెత్తిన విత్తనాలు. రూపాయి 2 రూపాయలు అయిపోతుంది మొక్క కట్టేసరికి, అంటే వాల్యూ అంత పెరిగిపోతుంది అనమాట. అందుకని ఆల్కహాల్ యొక్క దోషాన్ని బాడీలో లేకుండా, లివర్లో లేకుండా మొత్తం క్లీన్ చేయాలంటే మీ లివర్కి మంచిగా మైక్రోన్యూట్రియంట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ కావాలి, బి కాంప్లెక్స్ ఎక్కువ కావాలి, విటమిన్ సి ఎక్కువ కావాలి, విటమిన్ ఈ ఎక్కువ కావాలి, మినరల్స్ ఎక్కువ కావాలి, ఇట్లా అన్నీ కావాలి. ఇవన్నీ పోషకాలు ఒక్క దాంట్లో బాగా వెళ్ళే నెంబర్ 1 ఆహారం మొలకలు. అందుకని ఆల్కహాల్ తాగే అలవాటు ఉన్నవారు మీ లివర్ త్వరగా డ్యామేజ్ అయ్యి ఫ్యాటీ లివర్గా మారకుండా, అయితే ఫర్దర్ కాంప్లికేషన్స్ ఆల్కహాల్ వల్ల నర్వస్ డిజార్డర్ కానీ, నరాల వణుకు, పోషకాహార లోపంలో బరువు తగ్గిపోయి ఎండుకుపోయినట్టు ఇట్లా అవ్వకుండా మీరు స్ట్రాంగ్గా, పవర్ఫుల్గా, హెల్తీగా ఉండాలంటే ఆల్కహాల్ దోషాన్ని క్లియర్ చేయడానికి రోజులో ఒక ఆహారం స్ప్రౌట్స్ ఆహారంగా తినాలి. స్ప్రౌట్ మీల్ అనుకోండి, ఒక మీల్ స్ప్రౌట్ మీల్ అవ్వాలి. స్ప్రౌట్స్ని రుచికరంగా తినాలంటే ఈ ఆల్కహాల్ తాగేవారు ఎట్లా తినొచ్చో తెలుసా? 3 రకాల స్ప్రౌట్స్, పెసలు, బొబ్బర్లు, శనగలు, ఇట్లాంటి వాటిని మొలకలు బాగా వచ్చినాయి తీసుకుని ఇట్లా అనుకోండి, మొలకలు వచ్చిన గింజలన్నీ పైకి వస్తాయి, చచ్చు పుచ్చు గింజలు అడుక్కుపోతాయి. మంచి గింజలన్నీ అన్నిటిని తీసుకుని ఒక బౌల్లో వేసేసేయండి. చక్కగా అన్ని గింజలను ఒక బౌల్లో వేసేసి అందులో లడ్డుల్లో వేసే కిస్మిస్లు, పండు ఖర్జూరం చిన్న చిన్నగా ముక్కలు కట్ చేయండి. ఒక ఖర్జూరాన్ని 7-8 ముక్కలు చొప్పున ఆ ఖర్జూరం ముక్కలు, దీంట్లో కొద్దిగా మీకు ఇష్టమైతే బ్లూబెర్రీస్ కానీ బ్లాక్ బెర్రీస్ కానీ ఇట్లాంటివి ఏమన్నా అందులో వేస్తుండండి. కొన్ని ఎండు ద్రాక్ష కూడా కుదిరితే కొన్ని వాడుకోవచ్చు. ఇట్లాంటివి వేసి దీంతోపాటు యాపిల్ ముక్కలు, దానిమ్మ గింజలు, కొన్ని అరటి పండ్ల ముక్కలు, కొన్ని బొప్పాయి ముక్కలు, కొన్ని కర్బూజా ముక్కలు, ఇలాంటి ఫ్రూట్ ముక్కలు చిన్న చిన్న కట్ చేసి ఈ స్ప్రౌట్స్ కలిపేసేయండి. అంటే అచ్చంగా స్ప్రౌట్స్ తింటలేదు, అచ్చంగా ఫ్రూట్స్ తింటలేదు, అచ్చంగా డ్రై ఫ్రూట్స్ తింటలేదు, అన్నింటినీ కాంబినేషన్ ఇచ్చిన ఇది ఈ మీల్ అనేది కనుక ఆల్కహాల్ తాగిన వారు తీసుకుంటే అసలు నెల నెల 15 రోజులు 2 నెలలు తిరగకుండానే మీకు ఎంత బలంగా పెరిగినట్టు, బాడీ ఎంత క్లీన్ అయినట్టు, నర్వస్ సిస్టమ్ ఎంత యాక్టివ్గా ఉన్నట్టు, మీ బాడీలో డీటాక్సిఫికేషన్ పర్ఫెక్ట్గా అయినట్టు మీకు ఎక్స్పీరియన్స్ ఫిజికల్ హెల్త్లో వచ్చే మార్పును బట్టి తెలిసిపోతుంది అనమాట. అంటే అంత మంచి బెనిఫిట్ ఒక మీల్లాగా ఇట్లా ఆహారం మీరు మిగతా పూట్ల ఏం తింటారో తినండి, దాన్ని నేను చేయమంటాను. మీరు మానరు ఆల్కహాల్ తాగిన దోషాన్ని ఇలా క్లీన్ చేసుకోవటానికి ఈ డైట్ మాత్రం మీరు మానకుండా ఉంటే మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.